హాయ్ అండి. చూస్తున్నారు కదా! భలే ఉంది కదా! క్లైమేట్ కూడా చాలా చాలా బావుందండి. యాక్చువల్‌గా చూస్తున్నారు కదా! మనం ఇలాగా బండి మీదైనా సరే ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు ట్రావెలింగ్ చేసినప్పుడు ఇలా వీడియోస్ తీస్తూ ఉంటదండి. చాలా బావుంటది. ఆ మజా వేరు కదండీ. ఇక్కడ తెరలు ఎందుకు కట్టారంటే చూస్తున్నారు కదా! ఇక్కడ మనకి ఏంటంటే తెలుసు కదండీ ప్రతి ఒక్కళ్ళకిని. మన చేపల చెరువులైనా, పచ్చిరొయ్యల చెరువులైనా అలా ఏసినప్పుడు తెరలన్నయి అలా కడతారండి. సో, మీరే చూస్తున్నారు కదా! భలే ఉందండి. నాకైతే చాలా చాలా బాగుంది చూడడానికి కూడానండి. అందుకనే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. మనం ఇలా వెళ్తున్నప్పుడు విలేజ్ సైడ్ అన్నీ కూడానండి ఇలాగే కడతా ఉంటారండి మనకి అడ్డుగానే. అండ్ ఏంటంటే ఇప్పుడంతా కూడా భలే ఉంటుంది కదండి. మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి సైడ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. పచ్చని వాతావరణం, పొలాలు అవి కూడానండి చూడడానికి మన మనసుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మనం ఎంత టెన్షన్స్‌లో ఉన్నా కూడా ఇలా వాతావరణం ఉండగానే మనకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామండి. మనం టెన్షన్స్ అయిపోయి. ఇది ఎక్కడో కాదండి, మన విలేజ్ సైడు ప్రతి ఒక్కరికి తెలుసండి. ఈ ఊరు తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. భలే ఉంది కదండీ! అండ్ ఇంకొకటి ఏంటంటే మన పూల మొక్కలు అండ్ తోటకూర, గోంగూర అనేక రకాల మొక్కలండి. అండ్ గడ్డి చూస్తున్నారు కదా! ఇవి ఏంటంటే మన పచ్చని పొలాలు భలే ఉన్నాయి కదా! క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందండి. బెండకాయ పాదు, తోటకూర, గోంగూర మొత్తం అన్నీ కూడానండి ఇలాగ ఒక దగ్గర పెంచుతూ ఉంటారండి. ఏంటంటేనండి ఒక తోటలా వేసి అక్కడ పెంచుతూ ఉంటారు. ఎందుకంటే న్యాచురల్‌గా ఉన్నాయన్నీ కూడా చాలా బాగుంటాయండి. మన ప్రకృతి కూడా చాలా బాగుందండి. అరటి చెట్లు అండ్ ఈ గడ్డి అది చూసారు కదా! ఈ ఆవులు, గేదెలు కూడా భలేగా ఉంది కదండి. మనకి నెక్స్ట్ ఏంటంటేనండి డిసెంబర్ నెల నెక్స్ట్ మంత్ అప్పుడు చూడాలండి. ఇంకా ఆవు పేడ గురించి అయితే కొట్టుకుంటారు. మా చిన్నప్పుడైతే భలే ఉండేయండి. మా చిన్నప్పుడు డేస్ అంటే ఇప్పుడైతే రావు కదండి. ఇప్పుడంతా ట్రెండ్ మారింది కదండి. సో, ఇప్పుడు ఆవు పేడ కూడా బయట పిడకలు అమ్మేస్తున్నారు. ఇదివరకైతే మన చిన్నప్పుడైతే పాకల దగ్గరికి వెళ్ళి ఆవు పేడ గురించి మనం వెతికేవాళ్ళమండి, చూసేవాళ్ళము. అది ఎప్పుడెప్పుడు వేస్తుందో మనము పట్టుకెళ్ళిపోయి పిడకలు అవి చేసుకుంటాం గురించి మనము ఒక్కొక్క బకెట్టుడు అలాగ మనం ఎక్కువ ఎక్కువ ఒక్కొక్కరి మీద పోటాపోటీగా మనం చేసుకునేవాళ్ళమండి. ఇప్పుడు ఆ రోజులన్నీ అప్పుడు రోజులు చాలా బాగుండేవి కదండి. ఇప్పుడైతే ఎవ్వరు కూడా అలాగే వెళ్ళట్లేదు. ఎవరు పిల్లలు కూడా రెడీమేడ్గానే దొరికేస్తున్నాయి కదండి. ఆవు పిడకలు కూడా అమ్మేస్తున్నారు బయట దండలు కట్టి. ఎన్ని 200, 100 పెడుతుంటే వచ్చేస్తున్నాయండి. మన చిన్నప్పుడు అయితే చాలా ముచ్చటగా అందరూ కూడా సెలవు వస్తే చాలండి భలేగా ఉండేదండి. ఆ రోజులన్నీ చాలా మంచి రోజులే కదండీ. ఇప్పుడంతా రోజులు మారినాయి. అండ్ బయట కూడా ఎవరిని వదలట్లేదు పిల్లల్ని కూడాని. రోజులు బాగోలేదని ఎవరు పిల్లలు కూడా బయటది తిరగట్లేదు కదండీ. సో, చూస్తున్నారు కదా! చాలామంది అయితే తేగలు కూడా కాలుస్తారండి. తేగలు భలే ఉంటాయి కదండీ. ఒక కుండలో తేగలు పెట్టి కూడా కాలుస్తున్నారండి.
ఎందుకంటే విలేజ్ సైడు బుర్ర గుంజులు, తేగలు చాలా బాగుంటాయి. ఎందుకంటే తాటికాయల నుంచి వచ్చాయి కదండి అవి. ఎందుకంటే ఇటు సైడ్ అన్నీ కూడా తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి కదండి, కొబ్బరి చెట్లు. దాని గురించి ముంజికాయలు, తర్వాత తాటికాయల తర్వాత మనకి ఏంటంటే తేగలండి. ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది తేగలు. అందరికీ తెలుసు కదండి. తేగలు ఉడకబెడతారు అండ్ కాలుస్తారు. ఉడకబెట్టినవి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయండి. ఉడకబెట్టిన తేగలైతేనండి అందరూ కుండలో పెట్టి ఉడకబెడతారండి. అది కూడా పెద్దవాళ్ళకి బాగా సర్వీస్ ఉన్న వాళ్ళకే చేస్తారండి. సో చూస్తున్నారు కదా, భలే ఉంది కదండి వాతావరణం. మన వీడియోస్ తీస్తుంటేనే నాకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదండి, వాళ్ళు కూడా ఓహో ఇలా ఉంటుందా వాతావరణం, వాళ్ళకు కూడా అక్కడే అలవాటు అయిపోద్దండి. కాదండి, అంతా కూడా మన వెస్ట్ గోదావరి సైడ్ అయితేనండి చాలా బాగుంటుందండి. హౌసెస్సే కాదు అండ్ టెంపుల్సే కాదు, ప్రతిదీ కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. అండ్ మన పూర్వం రోజుల్లో అయితే బయట కూర్చొని అందరూ మాట్లాడుకునేవారండి. ఇప్పుడైతే ఎవరింట్లో వాళ్ళే ఉంటున్నారండి, చాలా బిజీ అయిపోతున్నారు. సైకిళ్ళు వాడేవారండి ఇదివరకైతే, ఇప్పుడు అందరూ బళ్ళు తప్ప.